రెడీ. ఇదే దీక్షా స్థలి దగ్గర మనతో మాట్లాడడానికి bjp నాయకులు Telangana Sampath ఉన్నారు. మనతో పాటు మాట్లాడదాం. సంపత్ భాయ్ నమస్తే.
నమస్తే అన్న.
ఏంది ఇదంతా? ఇదంతా రైతులు నిజంగా నమ్మి వచ్చిండ్రు, మరి అవుతుందా కాదా, ఎందుకు చేపట్టిర్రు దీక్ష అంటే?
అంటే ఏదైతే congress పార్టీ ప్రభుత్వం, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలలో సంపూర్ణమైన రుణమాఫీ చేస్తానని వారే ప్రకటించినారు.
అవును.
తెలంగాణ రైతన్న కళ్ళల్లో ఆనందం చూడాలి తప్ప తెలంగాణ రైతన్న కళ్ళల్లో నీళ్లు చూడొద్దని చెప్పిన మాట రేవంత్ రెడ్డి గారు సువర్ణ అక్షరాలతో వాళ్ళ దగ్గరనే లిఖించబడ్డాయి. ఇలా నువ్వు ఆరు గ్యారెంటీలలో ఇది ప్రధానమైన హామీ. ఇది ఈ హామీలో భాగంగానే నువ్వు ఇలా పూర్తి నువ్వు రుణ రుణమాఫీ ఎక్కడ చేసినావు? తెలంగాణ గడ్డ మీద ఏ ఏ ఊరి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ ఏ ఏ పల్లె పోయినా, ఏ ఏ బస్తీ పోయినా రైతన్నల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి తప్ప రైతన్న కళ్ళల్లో ఆనందం లేదని నేను ఇవాళ తెలియజేస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఓకే, ఈ దీక్ష ద్వారా మరి రైతులకు రుణమాఫీ జరుగుతుందని నమ్మొచ్చా?
భారతీయ జనతా
చేస్తారా? ఒత్తిడి తీసుకొస్తారా ప్రభుత్వం పైన?
తప్పుడు హామీతో ఏదైతే అన్నదాతను ఏదైతే ఇబ్బంది పెడుతుందో congress పార్టీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం దిగి వస్తుంది, ప్రభుత్వానికి సోయి వస్తుంది congress పార్టీ ప్రభుత్వానికి. ఇలా మా ధర్నాతోని రైతుల గోస రైతుల గోస విప్పి చెప్పుకుంటారు, ఇట్లనన్నా ముఖ్యమంత్రి గారు పట్టించుకుంటారు అనే అంశంతోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇలా దీక్షకు దిగడం జరిగింది.
ఓకే, ఇది దీక్ష రుణమాఫీ అయ్యేదాకా పోరాటం ఉంటుందా? ఏదో ఈ రెండు రోజులు చేసి ఊరుకుంటుందా bjp అంటే?
భారతీయ జనతా పార్టీ మీరు గతంలో కూడా చూసారు, గతంలో kcr ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మెడలు వంచదాకా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. ఈ రోజు కూడా రైతుల పక్షాన కొట్లాడుతుంది, రైతుల పక్షాన అండగా నిలబడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏ పేదోడికి అన్యాయం జరిగినా న్యాయం కోసం కొట్లాడే party Bharatiya Janata Party.
Okay, thank you.